ఓం శాంతి. ఈరోజు మురళి 14/10/2025. మధురమైన పిల్లలారా, ఈ పురుషోత్తమ సంగమ యుగం కళ్యాణకారి యుగం. ఇందులోనే పరివర్తన జరుగుతుంది. ఏ యుగంలోనూ మంచి వైపు పరివర్తన జరగదు. కిందికి దిగే కళల్లోనే వస్తాం కానీ ఎక్కే కళల్లో రాలేం. కానీ ఈ సంగమ యుగంలో బాబా వచ్చినందుకు మనలో పరివర్తన వస్తుంది. మనం ఎక్కే కళల్లోకి వెళ్తాం. మీరు కనిష్ఠుల నుండి ఉత్తమ పురుషులుగా అవుతారు. ఈ సంగమ యుగం కళ్యాణకారి యుగం. ఇందులోనే పరివర్తన జరుగుతుంది. మీరు కనిష్ఠుల నుండి ఉత్తమ పురుషులుగా అవుతారు. ప్రశ్న: ఈ జ్ఞాన మార్గంలో ఏ విషయం గురించి ఆలోచిస్తే లేదా మాట్లాడే వారికి ఎప్పుడూ ఉన్నతి జరగదు? ఈ జ్ఞాన మార్గంలో ఏ విషయం గురించి ఆలోచించడం ద్వారా లేదా మాట్లాడడం ద్వారా ఎప్పుడూ ఉన్నతి జరగదు? జవాబు: డ్రామాలో ఉంటే పురుషార్థం చేస్తాం, డ్రామా చేయిస్తే చేస్తాం అని ఆలోచించేవారు లేదా అనేవారు, చెప్పేవారు ఎప్పుడూ ఉన్నతిని పొందరు. డ్రామాలో ఉంటే చేస్తామంటే ఎట్లా? ప్రయత్నం అనేది మనం చేస్తూ ఉంటే ఫలితానికి డ్రామాకు వదిలేస్తే అది ఓకే. కానీ డ్రామాలో ఉంటే చేస్తాంలే అంటే అసలు అది కుదరదు. ప్లేట్లో అన్నం పెట్టుకొని డ్రామాలో ఉంటే తింటాంలే అని ప్రయత్నం చేయకపోతే ఎప్పుడు తింటాం? ఏ దానికైనా, ఏ కార్యదక్షతకైనా, ఏ కార్యంలో సఫలత పొందాలన్నా ప్రయత్నం అవసరం. కర్మ చెయ్యాలి కానీ కర్మ ఫలాన్ని ఆశించకూడదు. కర్మనే చేయకపోతే ఏ ఫలమైనా అంతేలే, ఏది ఫిక్స్ అయింటే అది లభిస్తుందిలే అని కర్మనే చేయకపోతే అది ఎట్లా సాధ్యం? కర్మక్షేత్రంలో ఉన్న తర్వాత కర్మ చేయాల్సిందే కదా. డ్రామాలో ఉంటే పురుషార్థం చేస్తాం, డ్రామా చేయిస్తే చేస్తాం అని ఆలోచించేవారు లేదా చెప్పేవారు ఎప్పుడూ ఉన్నతిని పొందలేరు. ఇలా అనడమే తప్పు. అండర్లైన్ చేసుకోండి. ఈ రోజు నుంచి ఎప్పుడు ఎవరూ ఈ మాట అనకండి. డ్రామాలో ఉంటే చేస్తాం, మా పాత్ర డ్రామాలో ఇంతే ఉంది, మా అదృష్టమే ఇంత, ఇలాంటి మాటలు ఎప్పుడూ మాట్లాడకూడదు. బాబానే చెప్తారు కదా డ్రామాలో ఉంటేనే జరుగుతుందని. ఇవన్నీ పురుషార్థహీనుల లక్షణాలు. ఎప్పుడూ పురుషార్థం అనేది ప్రతి క్షణము జరగాల, పెరగాల కానీ తగ్గకూడదు.
అందుకే బాబా అంటున్నారు, ఎప్పుడూ ఉన్నతిని పొందరు. అలా అనడమే తప్పు. ఇప్పుడు మనం ఏ పురుషార్థాన్నైతే చేస్తున్నామో అది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. పురుషార్థం చేయాల్సిందే, ప్రయత్నము చేయాల్సిందే, పురుషార్థము చేయాల్సిందే. పాట ఇది దీపము మరియు తుఫాన్ల కథ. ये आंधी और तूफान की, ये दिए और तूफान की కహానీ హై అని ఒక హిందీ పాట ఉంది. దీపం ఎవరు? శివబాబా. తుఫాన్ ఎవరికి? మనకు. దీపం పురుగులైన మనకు. సో కాబట్టి బాబా అంటున్నారు, దీంట్లో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనే మాట కాదు. ఇందులో ఓటమి, గెలుపు, సుఖము, దుఃఖము, మాన అవమానాలు, శీతోష్ణ సుఖ దుఃఖాలు ఇవన్నీ వస్తూనే ఉంటాయి. ఏ విధంగా నాణ్యానికి బొమ్మ బొరుసు ఉంటుందో ఆ విధంగా జీవితంలో ఇవన్నీ వస్తుంటాయి. అందుకయ్యే బాబా అంటున్నారు, ఇది దీపము మరియు తుఫాన్ల కథ. ఓం శాంతి, ఓం శాంతి బాబా. ఇది కలియుగ మనుషుల పాట, కానీ దీని అర్థం వాళ్లకు తెలీదు, మీకు తెలుసు. మీరు ఇప్పుడు పురుషోత్తమ సంగమయుగానికి చెందినవారు. సంగమయుగంతో పాటు పురుషోత్తమ అనే పదాన్ని కూడా వ్రాయాలి. పిల్లలకు జ్ఞానం యొక్క పాయింట్లు గుర్తు ఉండని కారణంగా ఇటువంటి పదాలను వ్రాయడం మర్చిపోతారు. ఇది ముఖ్యమైనది. దీని అర్థమును కూడా మీరే అర్థం చేసుకోగలరు. పురుషోత్తమ మాసము కూడా ఉంది. అలా ఇది పురుషోత్తమ సంగమయుగం. ఈ సంగమయుగము కూడా ఒక పండుగ. అండర్లైన్. ఈ సంగమ యుగమే ఒక పండుగ. ఇందులో మళ్ళా పండుగలేముంది? సంగమ యుగమే పండుగ, ప్రతిరోజు పండుగే. ఈ పండుగ అన్నింటికన్నా ఉన్నతమైనది. ఇప్పుడు మనం పురుషోత్తములుగా, ఉత్తమ పురుషులుగా అవుతున్నామని మీకు తెలుసు. ఉన్నతోన్నతులు షావుకార్ల కన్నా షావుకార్లు అని లక్ష్మీనారాయణలను అంటారు. మళ్ళీ కూడా బాబా అన్నారు కదా, బాబా కుబేర్లుగా తయారు చేసేకి, బాబా కుబేరుడు అట్లా బాబా తన పిల్లల్ని కూడా కుబేర్లుగా చేసేకి వచ్చినారు. ఎంత బాగుంది అసలు స్వమానం, చాలా సూపర్గా ఉంది. బాబా అంటున్నారు, ఎంత ఎంత మంచిగా చెప్తున్నారు చూడండి బాబా. ఉన్నతోన్నతులు షావుకార్ల కన్నా షావుకార్లు అని ఎవరినంటారు? లక్ష్మీనారాయణలని అంటారు. పెద్ద ప్రళయం జరిగినట్లుగా మళ్ళీ సర్వశ్రేష్ఠుడైన శ్రీకృష్ణుడు రావి ఆకుపైన సాగరం నుండి వచ్చినట్లుగా శాస్త్రాల్లో చూపిస్తారు. అట్లెట్లు వస్తారు? ఇప్పుడు మీరేమంటారు? శ్రీకృష్ణుడు శ్రేష్టాతి శ్రేష్టమైన వాడు, అతడ్నే శ్యామసుందరుడు అని అంటారు.
వారు చిటికన వ్రేలు, కాలు యొక్క బొటన వ్రేలుని నోట్లో పెట్టుకొని వచ్చినట్లుగా చూపిస్తారు. బిడ్డ గర్భంలోనే ఉంటారు. కావున జ్ఞాన సాగరము నుండి వెలువడిన మొట్టమొదటి ఉత్తమోత్తమ పురుషుడు శ్రీకృష్ణుడు. జ్ఞాన సాగరుని ద్వారా స్వర్గ స్థాపన జరుగుతోంది. అందులో నంబర్ 1 పురుషోత్తముడు శ్రీకృష్ణుడు. వీరు జ్ఞాన సాగర్లే, కానీ నీటి సాగరం కాదు. బాబా అంటున్నారు, జ్ఞాన సాగరుడు బాబా, కానీ నీళ్ల సాగరం కాదు. ప్రళయం కూడా జరగదు. కొత్త కొత్త పిల్లలు వచ్చినప్పుడు బాబా పాత పాయింట్లను రిపీట్ చేయాల్సి ఉంటుంది. సత్యత్రేత ద్వాపర కలియుగాలు ఈ 4 యుగాలు ఉన్నాయి. ఐదవది పురుషోత్తమ సంగమ యుగం. ఈ యుగములో మనుష్యులు మార్పు చెందుతారు. కనిష్ఠుల నుండి సర్వోత్తములుగా అవుతారు. శివబాబాను పురుషోత్తముడు లేదా సర్వోత్తముడు అంటారు కదా. తాను ఉన్నతోన్నతుడైన పరమాత్మ. మళ్ళీ పురుషులలో ఉత్తముడు ఈ లక్ష్మీనారాయణులు. వీరిని ఈ విధంగా ఎవరు తయారు చేశారు? ఇది పిల్లలైన మీకే తెలుసు. ఇది పిల్లలైన మీకు కూడా అర్థమైంది. ఈ సమయంలో మనం ఈ విధంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నాం. పురుషార్థం పెద్దదేమీ కాదు, చాలా సాధారణమైనది. దీన్ని నేర్చుకునేవారు కూడా ఏమీ చదువుకోని అబలలు, నడుము వంగిపోయిన వారు, వారి కోసం ఎంత సహజంగా అర్థం చేయించబడుతుంది. అబ్బా ఎంత బాగా చెప్తాను చూడండి. రిజల్ట్ ఏమో అత్యుత్తమం, కానీ దానికోసం పురుషార్థమేమో అతి సాధారణం. అహ్మదాబాద్లో ఒక సాధువు ఉండేవాడు. నేనేమీ తినను తాగను అనేవాడు. అచ్చా, ఎవరైనా జీవితకాలం అంతా తినకపోయినా తాగకపోయినా జరిగేది ఏముంది? వాళ్ళు తినలేదు వాళ్ళు తాగలేదంటే వేరే వాళ్ళకి ఏమొస్తుంది? ప్రాప్తి అయితే ఏమీ లేదు కదా. వృక్షానికి కూడా భోజనం అయితే దొరుకుతుంది కదా, ఆక్సిజన్. కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది, ఆక్సిజన్ ఇస్తుంది, దొరుకుతుంది కదా. ఎరువు నీరు మొదలైనవి ప్రకృతి సిద్ధంగా దానికి లభిస్తాయి. వాటి ద్వారా అది వృద్ధి అవుతుంది. అలాగే అతడు కూడా ఏదైనా సిద్ధిని పొంది ఉంటాడు. నిప్పులలోంచి నీటిలోంచి వెళ్ళిపోయేవారు ఎందరో ఉంటారు. వాటి వల్ల లాభమేముంది? ఏదో వారు కొంత కష్టపడి సాధన చేసి దాన్ని నేర్చుకుంటారు. దానివల్ల ఏం లాభము? సంస్కారాల పరివర్తన ఎట్లా జరుగుద్ది? సంస్కారాల పరిశోధన చేసి స్వయం స్వయం పరివర్తన చేసుకునే త్యాగము, తపస్య, సేవ అనేటువంటి మార్గాలు ఉంటేనే మనము సాధన చేస్తేనే మనం గమ్యాన్ని చేరుకోగలం. కానీ నీళ్ళపైన నడిస్తే మనకేం లాభం, మనలో పరివర్తన రాకపోతే? అది బాబా అంటున్నారు. మీ ఈ సహజ యోగం ద్వారా మీకు జన్మ జన్మాంతరాలు లాభముంది. మిమ్మల్ని జన్మ జన్మాంతరాలకు దుఃఖితుల నుండి సుఖవంతంగా బాబా వచ్చి తయారు చేస్తున్నారు. పిల్లలు డ్రామా అనుసారంగా నేను మీకు బాబా అంటున్నారు సహజ రాజయోగాన్ని మరియు గుహ్యమైన విషయాలను వినిపిస్తాను. శివుణ్ణి మరియు శంకరుణ్ణి ఎందుకు కలిపేశారు? శంకరునికి సృష్టిలో పాత్రయే లేదు. శివునికి, బ్రహ్మకు, విష్ణువుకి పాత్ర ఉంది. బ్రహ్మ విష్ణు శంకర్లు అంటారు కదా. బ్రహ్మ ద్వారా స్థాపన, విష్ణువు ద్వారా పాలన, శంకరుని ద్వారా వినాశం జరుగుద్ది. సో బాబా అంటారు బ్రహ్మ మరియు విష్ణువునకు ఆల్రౌండ్ పాత్ర ఉంది. బ్రహ్మనే విష్ణువుగా అవుతారు, విష్ణువే బ్రహ్మగా అవుతారు. శివబాబాకి కూడా ఈ సమయంలో పాత్ర ఉంది. ఆయన కూడా బ్రహ్మ శరీరంలో ప్రవేశించి మనకు చదువు నేర్పించడమే ఆయన పాత్ర. వారొచ్చి జ్ఞానాన్ని ఇస్తారు, మళ్ళీ నిర్వాణధామంలోకి వెళ్ళిపోతారు. పిల్లలకు ఆస్తినిచ్చి తాను స్వయం వానప్రస్థంలోకి వెళ్ళిపోతారు. వానప్రస్థులుగా అవ్వడం అనగా గురువు ద్వారా వాణి నుండి అతీతంగా వెళ్ళే పురుషార్థం చేయడం. కానీ ఎవ్వరూ తిరిగి వెళ్ళలేరు. ఎందుకంటే వికారులుగా భ్రష్టాచారులుగా ఉన్నారు. అందరూ వికారాల ద్వారానే జన్మ తీసుకుంటారు. కానీ లక్ష్మీనారాయణులు నిర్వికారీలు, వారి జన్మ వికారాల ద్వారా జరగదు. కావుననే శ్రేష్టాచారులుగా పిలువబడతారు. కుమారీలు కూడా నిర్వికారులే. కావుననే వారి ముందు అందరూ తల వంచుతారు. ఇక్కడ శంకరునికి ఎటువంటి పాత్ర లేదు. కానీ ప్రజాపిత బ్రహ్మ తప్పకుండా ప్రజలకు తండ్రి అవుతారు కదా. శివబాబాను ఆత్మిక తండ్రి అంటారు. తాను అవినాశి తండ్రి. ఈ గుహ్యమైన విషయాలను మంచిగా ధారణ చేయాలి. మంచి మంచి తత్వవేత్తలకు ఎన్నో టైటిల్స్ లభిస్తాయి. శ్రీ శ్రీ 108 అన్న టైటిల్ కూడా విద్వాంసులకు లభిస్తుంది. కాశీలో కాలేజీ నుంచి పాస్ అయి టైటిల్ తెచ్చుకుంటారు. మీరు తండ్రి టైటిల్ని మీ పైన పెట్టుకున్నారు. కానీ ఒక్క తండ్రినే శ్రీ శ్రీ 108 జగద్గురు అంటారు. ఇది వారికి అర్థం చేయించేందుకే బాబా గుప్తాజీ అన్నయ్యను బెనారస్కి పంపించారు, గుప్తాజీని. కావుననే వారిని జపిస్తారు. ఆ తర్వాత బాబా అంటారు బెనారస్కి పంపించారు. మాల 108 పూసలతో ఉంటుంది. అష్టరత్నాలు గాయనం చేయబడ్డారు.
వారు పాస్ విత్ ఆనర్గా అవుతారు. కావుననే వారిని జపిస్తారు 108 మందిని. ఆ తర్వాత వారికన్నా తక్కువగా ఉన్న 108 ఆత్మలను పూజిస్తారు. యజ్ఞాలను రచించినప్పుడు కొందరు వేల శాలిగ్రామాలను, కొందరు 10,000 శాలిగ్రామాలను, మరికొందరు 50,000, కొందరు లక్షలు, ఈ విధంగా మట్టితో శాలిగ్రామాలను తయారు చేసి యజ్ఞాలను రచిస్తారు. ఎవరైనా గొప్ప షావుకారి ఉంటే 1,00,000 తయారు చేస్తారు. 16,108 మాల పెద్దది కదా అని బాబా అర్థం చేయిస్తున్నారు. ఈ విషయాలను పిల్లలైన మీకు బాబాయే కూర్చొని అర్థం చేయిస్తున్నారు. మీరందరూ బాబాతో పాటు భారతదేశం యొక్క సేవను చేస్తున్నారు. తండ్రి పూజ జరుగుతుంది, అలాగే పిల్లలకు కూడా పూజ జరగాలి. రుద్ర పూజ ఎందుకు జరుగుతుందో వారికి తెలీదు. అందరూ శివబాబా పిల్లలే. ఈ సమయంలో సృష్టిలో ఎంత జనాభా ఉంది? 900 కోట్ల జనాభా ఉంది. బాబా ఎన్ని క్లియర్గా చెప్తారు చూడండి, ఒక్కొక్క విషయాన్ని స్పష్టంగా చెప్తారు. వాళ్ళ సాధన మన సాధనకు డిఫరెన్స్ ఏమి, మనం ఎలా సాధన చేస్తాము, దానికి కావాల్సిన దానికి వచ్చే ఫలితమేమి, ప్రతి విషయాన్ని స్పష్టంగా చెప్తారు. ఇది తెలీదు, ఈ విషయం అర్థమేమి అనేది అవసరమే లేదు, అంత స్పష్టంగా అన్ని విషయాలు చెప్తారు. మీకు బాబా అంటున్నారు, ఈ విషయాలను పిల్లలైన మీకు బాబాయే కూర్చొని అర్థం చేయిస్తున్నారు. మీరందరూ బాబాతో పాటు భారతదేశ సేవను చేస్తున్నారు. అందుకే మనమందరం సంఘ సేవకులం, సమాజ సేవకులం, ఆత్మీయ సంఘ సేవకులం. తండ్రి పూజ జరుగుతుంది, అలాగే పిల్లలకు కూడా పూజ జరగాలి. రుద్రుని పూజ ఎందుకు జరుగుతుందో ఎవరికీ తెలీదు. అందరూ పరమాత్ముని పిల్లలే, శివబాబా పిల్లలే. ఈ సమయంలో సృష్టిలో ఎంత జనాభా ఉంది? 900 కోట్లు. ఇందులో ఆత్మలందరూ శివబాబా పిల్లలే కదా. కానీ అందరూ సహాయకులుగా ఉండరు. ఈ సమయంలో మీరు ఎంతగా స్మృతి చేస్తారో అంతగా ఉన్నతంగా అవుతారు. అండర్లైన్. ఈ సమయంలో మీరు ఎంతగా స్మృతి చేస్తారో అంతగా ఉన్నతంగా అవుతారు, పూజ అర్హులుగా అవుతారు. ఈ విషయాన్ని అర్థం చేయించే శక్తి మరెవ్వరికీ లేదు. కావుననే ఈశ్వరుని గతిమతి వారికే తెలుసు, వారికే తెలుసు అని చెప్తారు. మాకు తెలీదు అనేస్తారు. బాబాయే వచ్చి అర్థం చేయిస్తున్నారు.
బాబాను జ్ఞానసాగర్లు అంటారు. మరి వారు తప్పకుండా జ్ఞానాన్ని ఇస్తారు కదా. ప్రేరణ విషయం లేదు ఇక్కడ. పురుషార్థం చేయాలా. ప్రేరణ ఎక్కడి నుంచి వస్తుంది? ప్రేరణ వస్తే అందరూ సమానంగా కావాలి కదా. రాజా రాణి ప్రజలు డిఫరెన్సియేషన్ ఉండకూడదు. భగవంతుడు ఏమైనా ప్రేరణతో అర్థం చేయిస్తారా? వారి వద్ద సృష్టి ఆది మధ్యాంత జ్ఞానం ఉంది. దానిని పిల్లలైన మీకు వినిపిస్తున్నారు. ఈ నిశ్చయం మీకుంది. నిశ్చయం ఉంటూ కూడా తండ్రిని మర్చిపోతారు. బాబా స్మృతియే చదువు యొక్క సారం. అండర్లైన్. బాబా స్మృతియే చదువు యొక్క సారం. చదువు ఎందుకు చదువుకోవాలి? చదువు సారం ఏమిటి అంటే బాబా స్మృతి. సో బాబా అంటున్నారు, చదువు యొక్క సారం ఏమిటి అంటే బాబాను గుర్తు చేసుకోవడమే చదువు యొక్క సారం. స్మృతి యాత్ర ద్వారానే కర్మాతీత స్థితిని పొందడంలో కష్టపడాల్సి ఉంటుంది. స్మృతి యాత్రలోనే కష్టపడాలి. కర్మాతీత స్థితిని పొందుకోవడానికి ఎవరికి వాళ్లే కష్టపడాలి. ఇందులోనే మాయ విఘ్నాలు వేస్తుంది. చదువులో ఇన్ని విఘ్నాలు రావు. శంకరుడు కళ్ళు తెరిస్తే వినాశం జరుగుతుంది అంటారు. ఇలా అనడం కూడా తప్పే. నేను వినాశనం చేయించను, అలాగే శంకరుడు కూడా చెయ్యడు. ఇది తప్పు. దేవతలు పాపం చెయ్యరు. బాబా కూర్చొని అన్ని వివరాలు వినిపిస్తున్నారు, అన్ని విషయాలను వివరిస్తున్నారు. ఆత్మకు ఈ శరీరం రథం. ప్రతి ఒక్క ఆత్మ తన రథం పైన సవారీ చేస్తుంది. నేను ఈ రథాన్ని అద్దెకు తీసుకున్నాను, కావుననే నా జన్మ దివ్యమైనది మరియు అలౌకికమైనది అంటారు. ఇప్పుడు మీ బుద్ధిలో 84 జన్మల చక్రం ఉంది. ఇప్పుడు మనం ఇంటికి వెళ్తామని, మళ్ళీ స్వర్గంలోకి వస్తామని మీకు తెలుసు. బాబా ఎంతో సహజంగా అర్థం చేయిస్తారు. ఇందులో గుండె ఆగిపోకూడదు, అంటే భయపడకూడదు, గాబరా పడకూడదు. బాబా మేమేమీ చదువుకోలేదు, మేము చదువురాని వాళ్ళము, కావున మా నోటి నుంచి ఏమీ చెప్పలేకపోతున్నాము జ్ఞానము అని అంటారు. కానీ అలా జరగదు. నోరైతే తప్పకుండా పని చేస్తుంది, భోజనం చేస్తారు, అప్పుడు నోరు పనిచేస్తుంది కదా. నోటి నుండి వాచా వెలువడకపోవడం అనేది జరగదు.
బాబా ఎంతో సాధారణంగా అర్థం చేయిస్తారు. ఎవరైనా మౌనంలో ఉన్నా వారిని తలుచుకోండి అంటూ పైకి సూచననిస్తారు. దుఃఖహర్త సుఖకర్త ఒక్క పరమాత్ముడే. తాను భక్తి మార్గంలోనూ దాతనే, అలాగే ఈ సమయంలో కూడా దాతనే. మళ్ళీ వానప్రస్థంలో ఉండేది బాబా అంటారు, బాబా దాత. వానప్రస్థంలో లభించేది శాంతి. పిల్లలు కూడా శాంతిధామంలో ఉంటారు. పాత్ర రచింపబడి ఉంది, అనగా కర్మలేకి రావాల్సి వస్తుంది. విశ్వమును కొత్తగా తయారు చేయడం ఇప్పుడు మన పాత్ర. వారికి స్వర్గస్థాపకుడైన తండ్రి అన్న పేరు ఎంతో మంచిగా ఉంది. తండ్రి స్వర్గ రచయిత. వారు నరకాన్ని రచించరు. ఎవరైనా పాత ప్రపంచాన్ని రచిస్తారా? ఎప్పుడూ కొత్త ఇంటినే నిర్మించడం జరుగుతుంది. శివబాబా బ్రహ్మ ద్వారా కొత్త ప్రపంచాన్ని రచిస్తారు. వీరికి పాత్ర లభించింది. ఈ పాత ప్రపంచంలో మనుష్య మాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒకరికొకరు దుఃఖాన్ని ఇచ్చుకుంటూ ఉంటారు. మనం శివబాబా సంతానమని మీకు తెలుసు. మళ్ళీ శరీరధారి అయిన ప్రజాపిత బ్రహ్మకు దత్తత తీసుకోబడ్డ పిల్లలుగా అయిపోయారు. మనకు జ్ఞానాన్ని వినిపించేవారు రచయిత అయిన శివబాబా. వారు తమ రచన యొక్క ఆది మధ్యాంత జ్ఞానాన్ని వినిపిస్తారు. ఈ విధంగా కావడమే మన లక్ష్యము మరియు ఉద్దేశ్యం. మనుషులు ఎంతో ఖర్చు చేసి పాలరాతి విగ్రహాలను తయారు చేస్తారు. ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయం, వరల్డ్ యూనివర్సిటీ. మొత్తం విశ్వమంతటినీ మార్చడం జరుగుతుంది. వారిలో ఉన్న నడవడిక అంతా అసురి నడవడికగా ఉంది. వారు ఆది మధ్యాంతము దుఃఖమిచ్చేవారుగా ఉన్నారు. ఇది ఈశ్వరీయ సాంప్రదాయం. ఇటువంటిది ఒక్కటే ఉంటుంది. దీనిని ఈశ్వరుడే వచ్చి ప్రారంభిస్తారు. దీని ద్వారా మొత్తం విశ్వ కళ్యాణం జరుగుతుంది. పిల్లలైన మీకిప్పుడు తప్పు ఒప్పుల యొక్క జ్ఞానం లభించింది. సత్యం అసత్యం, కరెక్ట్ ఏది రాంగ్ ఏది అనేది తప్పొప్పుల జ్ఞానం లభించింది. పాపపుణ్యాల జ్ఞానం లభించింది. దీనిని అర్థం చేసుకునే మనుష్య మాత్రులు ఎవ్వరూ లేరు. తప్పొప్పులను అర్థం చేయించేవారు ఒక్క శివబాబానే. వారినే సత్యం అంటారు, గాడ్ is truth అంటారు. బాబాయే వచ్చి ప్రతి ఒక్కరిని ధర్మయుక్తంగా తయారు చేస్తారు.
ధర్మయుక్తంగా అయితే మళ్ళీ ముక్తిలేకి వెళ్ళి జీవన్ముక్తిలేకి వస్తారు. డ్రామాను కూడా పిల్లలైన మీరు తెలుసుకున్నారు. ఆది నుండి అంతిమం వరకు పాత్రను అభినయించేందుకు నంబర్ వారుగా వస్తారు. ఈ ఆట కొనసాగుతూనే ఉంటుంది. డ్రామా రచింపబడుతూ ఉంది. ఇది సదా కొత్తదే. ఈ డ్రామా ఎప్పుడూ పాతబడదు. మిగిలిన నాటకాలు మొదలైనవన్నీ వినాశమైపోతాయి. ఇది బేహద్ అవినాశి డ్రామా. ఇందులో అందరూ అవినాశి పాత్రధారులు. అవినాశి నాటకం లేదా రంగస్థలం ఎంత పెద్దదో చూడండి. బాబా వచ్చి పాత సృష్టిని మళ్ళీ కొత్తదిగా తయారు చేస్తున్నారు. అవన్నీ మీకు సాక్షాత్కారాలు అవుతాయి. ఎంత సమీపంగా వస్తారో అంత మీకు సంతోషం కలుగుతుంది. సాక్షాత్కారాలు పొందుతారు. ఇప్పుడు పాత్ర పూర్తి అయింది అంటారు. డ్రామాను మళ్ళీ రిపీట్ చేయాలి. మళ్ళీ కొత్తగా కల్పపూర్వం అభినయించిన పాత్రను అభినయిస్తారు. ఇందులో కొద్దిగా కూడా తేడా రాదు. కావున ఎంత వీలైతే అంత పిల్లలైన మీరు ఉన్నత పదవిని పొందాలి. దానికోసం పురుషార్థం చేయాలి. తికమక పడే విషయం లేదు. డ్రామా ఏది చేయించాల్సి ఉంటే అదే చేయిస్తుందిలే అని అనడం కూడా పొరపాటే. మనం పురుషార్థం చేయాల్సిందే, తప్పకుండా చేయాల్సిందే. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం. చదువులోని సారాన్ని బుద్ధిలో ఉంచుకొని స్మృతి యాత్ర ద్వారా కర్మాతీత స్థితిని పొందాలి. చదువులోని సారాన్ని బుద్ధిలో ఉంచుకొని స్మృతి యాత్ర ద్వారా కర్మాతీత స్థితిని పొందాలి. ఉన్నతంగా పూజనీయులుగా అయ్యేందుకు బాబాకు పూర్తి సహాయకులుగా కావాలి. ఉన్నతంగా పూజనీయులుగా అయ్యేందుకు బాబాకు పూర్తి సహాయకులుగా కావాలి. రెండో పాయింట్, సత్యమైన తండ్రి ద్వారా తప్పొప్పుల జ్ఞానం ఏదైతే లభించిందో దాని ద్వారా సత్యంగా అయ్యి, ఇది ఇంపార్టెంట్, అండర్లైన్.
జీవన బంధనము నుండి విముక్తులవ్వాలి. మనకు మనమే మనం వేసుకున్న బంధనాలను మనమే తొలగించుకోవాలి, వేరే వాళ్ళు వచ్చి తొలగించరు కదా. బంధన విముక్తులుగా కావాలి. ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని తీసుకోవాలి. బంధనాలను అవసరం లేకపోతే కల్పించుకోకూడదు. ఇప్పుడు కుమారి కుమారులు ఉన్నారు, వాళ్ళకి అవసరం లేదు బంధనాలు. ఎక్కడో బరువు బాధ్యతలు ఉంటే చేయాలి, లేకపోతే అవసరమే లేదు. కుమారీలకైతే అవసరమే లేదు. బంధనాలు స్వయంకి స్వయమే తయారు చేసుకుంటూ ఉంటారు. వరదానం: పరస్పరం స్నేహాన్ని ఇచ్చిపుచ్చుకోవడం ద్వారా సర్వులను సహయోగులుగా తయారు చేసే సఫలతామూర్తులుగా కండి. పరస్పరం స్నేహాన్ని ఇచ్చిపుచ్చుకోవడం ద్వారా సర్వులను సహయోగులుగా తయారు చేసే సఫలతామూర్తులుగా కండి. ఇప్పుడు జ్ఞానమిచ్చే మరియు తీసుకునే స్థితిని దాటేశారు. ఇప్పుడు ఇక స్నేహాన్ని ఇవ్వండి, తీసుకోండి. మీ ముందుకు ఎవరొచ్చినా తమ సంబంధం లేకొచ్చినట్లయితే స్నేహాన్ని ఇవ్వండి, తీసుకోండి. దీనినే సర్వుల స్నేహులు లేదా సర్వుల ప్రియమైన వారు అంటారు. జ్ఞాన దానమును అజ్ఞానులకు ఇవ్వాలి, కానీ బ్రాహ్మణ పరివారంలో ఈ దానం యొక్క మహాదానులుగా కండి. సంకల్పంలో కూడా ఎవరి పట్ల స్నేహము తప్ప ఇంకేమీ ఉత్పన్నం కాకూడదు. ఎప్పుడైతే సర్వుల పట్ల స్నేహం ఉంటుందో అప్పుడు స్నేహానికి ప్రతిఫలంగా సహయోగం లభిస్తుంది మరియు సహయోగం యొక్క ప్రతిఫలంగా సఫలత ప్రాప్తిస్తుంది. స్లోగన్: ఒక్క క్షణంలో వ్యర్థ సంకల్పాలకు బిందువుని పెట్టండి. ఇదే తీవ్ర పురుషార్థం. ఒక్క క్షణంలో సాధ్యమా? అప్పుడప్పుడు ప్రాక్టీస్ చేస్తే సాధ్యం. క్షణంలో వ్యర్థ సంకల్పాలకు బిందువుని పెట్టేయండి. ఇదే తీవ్ర పురుషార్థం. అవ్యక్త సూచన: స్వయం కోసం మరియు సర్వుల కోసం మనసు ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. మనసా సేవ బేహద్దు సేవ. మీరు ఎంత మీ మనసు ద్వారా వాచా ద్వారా స్వయం శాంపుల్గా అవుతారో అంతగా శాంపుల్ని చూసి స్వతహాగానే ఆకర్షితమవుతారు. కేవలం దృఢ సంకల్పం చేస్తే సహజంగా సేవ జరుగుతూ ఉంటుంది. ఒకవేళ వాచా కోసం సమయం లేకపోతే వృత్తి ద్వారా మనసా ద్వారా మనసా సేవ ద్వారా పరివర్తన చేసే సమయమైతే ఉంది కదా. మా జ్ఞానం ఇచ్చేకి టైం లేదు, సేవ చేసేకి టైం లేదు అంటే మనసు ద్వారా వాయుమండలాన్ని తయారు చేసే సమయం ఉంది కదా అంటున్నారు. ఇప్పుడు సేవ కోసం తప్ప మరే విధంగానూ సమయాన్ని పోగొట్టుకోకూడదు.
నిరంతర యోగులుగా, నిరంతర సేవాదారులుగా కండి. నిరంతర యోగిలే నిరంతర సేవాదారులు. ఒకవేళ మనసా సేవ చేయడం రాకపోతే మీ సంపర్కం ద్వారా, మీ నడవడిక ద్వారా కూడా సేవ చేయొచ్చు. ఆటోమేటిక్గా జరుగుతుంది. మన సంపర్కం, మన నడవడిక శ్రేష్టంగా ఉంది అంటే న్యాచురల్గా మనల్ని చూసి వేరే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. సో ఇది కూడా మన మనసు ద్వారా మనం చేసేటువంటి సేవ. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba.